idtv మన ఉనికి మన వాణి.
అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు Kamala Harris మన దేశ Congress రాజకీయాల్లో వేలు పెట్టారా? అది కూడా మన తెలుగు రాష్ట్రానికి చెందిన రాజకీయాలను టచ్ చేశారా? అందులో కూడా తెలంగాణ రాజకీయాలను కదిపారా? రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ సీనియర్ నాయకుడికి మంత్రి పదవిని ఇవ్వాలంటూ Kamala Harris ఏఐసిసికి సిఫార్సు లేఖను పంపించారా? ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. అమెరికాకు చెందిన ఉపాధ్యక్షురాలేంటి, తెలంగాణ Congress నాయకుడికి పదవి కోసం సిఫార్సు ఏంటి, ఇది ఫేకా లేదా నిజమేనా అన్నది ఎవరికి అంతుపట్టకుండా ఉంది. దీనికి సంబంధించి Congress నాయకత్వం నిజ నిజాలు తేల్చే పనిలో పడింది. రీసెంట్గా ఏఐసిసి కార్యాలయానికి ఓ అతి ముఖ్యమైన లేఖ అందిందట. అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలైన Kamala Harris పేరు మీద ఆ లేఖ ఏఐసిసికి చేరిందట. అందులోని సారాంశం ఏంటయ్యా అంటే, తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ సీనియర్ నేతకు మంత్రి పదవి ఇచ్చి గౌరవించండి అని ఓ సంచలనమైన సిఫార్సు ఉందట. ఈ అనూహ్యమైన ముచ్చట కాస్త ఆలస్యంగా బయటకు వచ్చినా అంతకు మించిన సంచలనాన్ని కలిగించింది. అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలేంటి, తెలంగాణ నాయకుడి కోసం సిఫార్సు చేయడం ఏంటి అన్నది ఈ సంచలనానికి కేంద్రంగా మారింది. లేఖ వచ్చింది నిజమే అయినా అది కమలా పంపించిందా లేదా అన్నది అందరికీ అర్థం కాకుండా పోతుంది. ఈ విషయంలో ఇప్పటి వరకు Congress నాయకత్వం నుంచి కానీ, సిఫార్సు అందుకుంటున్నట్లుగా ప్రచారంలో ఉన్న నేత నుంచి కానీ ఖచ్చితమైన ప్రకటన అయితే రాలేదు. కానీ ఆ నేత మాత్రం అంతర్గతంగా తన అభిప్రాయాన్ని స్పష్టం చేస్తున్నాడట. తనకు పదవి అడుక్కునే అవసరం లేదని, తన కోసం ఎవరు సిఫార్సు చేయాల్సిన అవసరం అంతకన్నా లేదని, అసలు ఆ లేఖ ఎలా వచ్చిందో, తన పేరు మీద ఎందుకు వచ్చిందో కూడా తనకు తెలియదని ఆయన అంటున్నాడట. చాలా కాలంగా మంత్రి పదవి కోసం ఎదురు చూస్తున్న ఆ నేత ఇలాంటి సంకట పరిస్థితిని అసలు ఊహించలేదని, ఇది ఎవరు చేసి ఉంటారని ఆరా తీస్తున్నారని తెలుస్తుంది. మరోవైపు Congress అధిష్టానం కూడా ఈ విషయంలో తీవ్రంగా సీరియస్ అవుతున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇది నిజమైన లేఖేనా లేదంటే ఎవరైనా ఫేక్ లెటర్ పంపించారా అన్నది కూడా ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే నిజంగానే Kamala Harris సిఫార్సు లేఖ పంపితే అందులో దాచాల్సిన అవసరం అయితే లేదు. పోనీ రికమెండేషన్ లెటర్ పంపిస్తే దాన్ని సీక్రెట్గా ఉంచాల్సిన అవసరం కూడా కమలా హారిస్కు లేదు. అదీకాక అమెరికా వంటి అగ్రదేశానికి ఉపాధ్యక్షురాలుగా పనిచేసిన Kamala Harris Telangana వంటి ఓ విదేశంలోని చిన్న రాష్ట్ర రాజకీయాలను టచ్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. అలాంటి కన్ఫ్యూజన్లో ఏం జరుగుతుంది, ఎవరు చేశారు, ఎందుకు పంపారు, ఎలా పంపారు, దీని వెనక ఉద్దేశాలేంటి అన్నది తేల్చేందుకు Congress లోని సీనియర్ నేతలు వర్కౌట్ చేస్తున్నట్లుగా పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ లెటర్ నిజమే అని తేలితే Congress అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఫేక్ అని తేలితే ఆ నాయకుడిపై ఏమైనా చర్యలు తీసుకుంటుందా? అసలు ఈ లేఖలోని ఆ నాయకుడికి ఇక మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి ప్రశ్నలే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో చక్కర్లు కొడుతున్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.